హాయ్ అండి, ఈరోజైతే మనం messybraide ఎలా చేయాలో చూపించడం అయితే జరుగుతుంది. మన మోడల్ అయితే వచ్చేసిందండి. మన మోడల్ మీద messybraide ఎలా వేయాలో వేసి చూపిస్తా. అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ అప్కమింగ్ బ్యూటీషియన్స్ ఎవరున్నారో, హెయిర్ స్టైలిస్ట్స్ ఎవరున్నారో వాళ్ళకైతే ఈ హెయిర్ స్టైల్ చూపించడం జరుగుతుందండి. ఈ ఒక్క హెయిర్ స్టైలే కాదండి, మనకి ముందు ముందులో స్టెప్ బై స్టెప్ మనకి హెయిర్ స్టైల్స్ క్లాస్ అయితే జరిగిపోతుంది. మనం కొత్తగా హెయిర్ స్టైల్ సిరీస్ అయితే ఓపెన్ చేసామన్నమాట. మీరు ఎవరైనా నా ఛానల్ తెలియకపోతే ఫస్ట్ సారి చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ప్రతిరోజు నేను పెట్టే hairstyel classes చూస్తారు. ఈజీగా ఈ messybraidని ఎలా వేయాలి అనేది మీరు ఈజీ ప్రాసెస్లో నేర్చుకుంటం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ ఫస్ట్ మనమైతే మన మోడల్కి హెయిర్ ప్రిపరేషన్ అనేది చేసుకోవాలండి. హెయిర్ ప్రిపరేషన్ వీడియో కూడా నేను రాబోయే వీడియోల్లో మీకు పోస్ట్ చేస్తాను. ఫ్రంట్ వేరియేషన్ తీసుకొని మీరు పఫ్ వేయాలనుకుంటున్నారా, ట్విస్టింగ్ చేయాలనుకుంటున్నారో, మీరు ఏ చేయాలనుకుంటున్నారో అది ఫస్ట్ మన హెయిర్ ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సెక్షన్ అనేది మనం కంప్లీట్ చేసుకోవాలండి. నేనైతే ఫ్రంట్ పఫ్ అయితే పెడుతున్నాను. దాన్ని నీట్గా సెక్షన్ తీసుకొని మన ఐబ్రో మిడిల్ నుంచి సెక్షన్ తీసుకొని మన కస్టమరు మన మోడల్కి రిక్వైర్మెంట్ని బట్టి మనం హెయిర్ స్టైల్ వేయాల్సి ఉంటుందండి. వాళ్ళకి చూపించి వాళ్ళకి నచ్చే విధంగా మనం హెయిర్ స్టైల్ చేయాలి. అప్పుడే మనం సాటిస్ఫాక్షన్ అవుతాం, మనతో చేయించుకునే బ్రైడ్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతారండి. ఇప్పుడు నేను ఫ్రంట్ సెక్షన్ అయితే పఫ్ అయితే రెడీ చేసేసుకున్నాను. నీట్గా బ్యాక్ ఫోమ్ చేసి నేను పఫ్ అయితే పెట్టానండి. మనం ఇదే హెయిర్ స్టైల్ బ్రైడ్ మీద చేస్తే, ఎక్స్టెన్షన్ పెట్టి కనుక బ్రైడ్ మీద చేస్తే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తమైతే జరుగుతుందండి. ఇది డమ్మీ కాబట్టి మన హెయిర్ లాగా అంత వాల్యూమ్ ఉండదు కాబట్టి మీకు మామూలుగా కనిపించవచ్చు. నీట్గా ఈ మన పఫ్ తీసుకున్న తర్వాత ఇయర్ నుంచి ఇయర్కి, లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి సెక్షన్స్ నీట్గా తీసుకొని కోమ్ చేసుకొని చిక్కులు లేకుండా మనం ఇట్లా రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసి లోపల నుంచి హెయిర్ని లోపలికి లాగడం అనేది జరుగుతుందండి. జాగి దాన్ని మీకు లాగిన తర్వాత అది ఎంత పుల్ చేయాలి అనేది వారి రిక్వైర్మెంట్ బట్టి ఉంటుంది, హెయిర్ని బట్టి కూడా ఉంటుందండి. అట్లా నీట్గా వేసిన తర్వాత మనం పెట్టిన రబ్బర్ బ్యాండ్ని పట్టుకొని పైనుంచి హెయిర్ని చిన్న చిన్నగా పుల్ చేయాలండి. కొద్దిగా హెయిర్ వాల్యూమ్ని బట్టి పుల్ చేయడం ఏదైతే జరుగుతుంది. నేను ఇట్లా స్టెప్ బై స్టెప్ చిన్న చిన్న పాయలుగా తీసుకొని రబ్బర్ బ్యాండ్లు పెట్టడం అయితే జరుగుతుంది. దాని లోపల నుంచి ఇప్పుడు నేను హెయిర్ పంపిస్తున్నాను చూసారా, అట్లా హెయిర్ పంపించి లోపల నుంచి పెట్టేసి నీట్గా మనకి ఎంత సెక్షన్ కావాలి, ఎంత పుల్లింగ్ కావాలి అనేది దాన్ని బట్టి మరీ లూజ్గా కాకుండా టైట్గా కాకుండా నీట్గా రెండు బొటన వేలు చూపుడు వేలు రెండు పట్టుకొని పుల్ చేయడం అయితే జరుగుతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి హెయిర్ స్టైల్ సిరీస్ అయితే మనం ఓపెన్ చేశాము. ఇలాగే ఎవరైతే కొత్తగా నేర్చుకుంటున్నారో వాళ్ళకి కన్వీనియంట్గా ఇంట్లోనే ఉండి నేర్చుకునే విధంగా మనం ఈ హెయిర్ స్టైల్ ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుందండి. మీకు ఇంకా ఏమైనా హెయిర్ స్టైల్ కావాలి అంటే నాకు చిన్న కామెంట్ చేసేయండి, నేను ఆ హెయిర్ స్టైల్ మీకు చేసి చూపించడం అయితే జరుగుతుందండి. మనం బ్రైడ్స్కి వెళ్ళాలి, మనం కన్ఫ్యూజ్ అవుతున్నాం, మనం చేసుకోవడం రావట్లేదు అనే హెయిర్ స్టైల్స్ వెళ్ళి నేర్చుకోవడం కూడా కుదరట్లేదు అనుకునే వాళ్ళకైతే మాత్రం ఇది బాగా యూజ్ఫుల్గా ఉంటుందని నేను భావిస్తూ ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి మేకప్ క్లాసే కాకుండా బ్యూటీ క్లాసే కాకుండా అన్నీ కూడా ఆన్లైన్లో ఫ్రీగా నేర్పించాలి అని నేను ముందుకైతే రావడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు నీట్గా ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్ మన అన్నీ పెట్టేసుకున్న తర్వాత కింద వరకు పెట్టుకున్నాక ఇంకా మనకు వాల్యూమ్ కావాలి అంటే నీట్గా ఇలా పుల్ చేయడం అయితే జరుగుతుంది. చూసారు కదా, ఇలా నీట్గా పుల్ చేసేసి దాంట్లో మీకు ఏమన్నా ఫ్లవర్స్ ఉంటే ఫ్లవర్స్, ఏమన్నా స్టోన్స్ ఉంటే స్టోన్స్ పెట్టుకొని ఈ హెయిర్ని డెకరేషన్ చేయడం అయితే జరుగుతుందండి. మరి మీకు ఎంతమందికి హెయిర్ స్టైల్ నచ్చింది, నేను చెప్పే విధానం కూడా నచ్చిందో నచ్చలేదో, మీకు ఇంకేమన్నా వీడియోలు కావాలన్నా కూడా మనకి చిన్న కామెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఎవరైనా కొత్తగా నేర్చుకుంటున్నారు హెయిర్ స్టైల్స్ అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను పాస్ చేయండి, వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు. ఎందుకంటే మన ఆడవాళ్ళందరూ కూడా దూరం వెళ్ళి నేర్చుకోలేరు కదండి, వాళ్ళ కోసం. ఇంకెందుకు మంచి వీడియోలో మళ్ళీ కలుసుకో.